Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. నూట ముప్పై ఆరవ కీర్తన ఆరవ వచనం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవుడు పరిశుద్ధుడైనను, మహాగణుడైనను, మహోన్నతుడైనను, పరిశుద్ధమైన స్థలములలో వసించువాడైనను ఆయన దీనులను మాత్రమే లక్ష్యపెట్టే దేవుడు. ధనవంతులను కాదు, గర్విష్ఠులను కాదు, అహంకారులను కాదు, కానీ ఆయన దీనులను లక్ష్యపెట్టే దేవాతి దేవుడై ఉన్నాడు. వినయము గల వారి వద్దను, దీన మనసు గల వారి యొద్ద నివసించే సర్వశక్తి కలిగిన దేవాతి దేవుడై ఉన్నాడు. ఎవరైతే దీనుడై ఆయన మాట విని వణుకుచుంటున్నారో వారినే దేవుడు దృష్టిస్తున్నాడు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు మినిస్ట్రీస్ కాదు మీకు.